ఫ్రెండ్స్, చాలామంది దగ్గర కూడా లవ్ బర్డ్స్కి అనేది ఏంటంటే కన్నువాపు కానీ, లేదంటే కన్ను ఇన్ఫెక్షన్స్ కానీ, లేదంటే కొంతమంది ఏంటంటే కన్నుకి అనేది ఎటువంటి డస్ట్ అనేది లేకుండానే కళ్ళు అనేది మూసిపోతున్నాయని చెప్పేసి చాలామంది కూడా పాపం బాధపడుతూ ఉంటారండి. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అనేది చేస్తున్నానండి. అలాగేంటంటే మన ఛానల్ కానీ మీరు మీరు ఫస్ట్ టైం కానీ చూస్తే మన ఛానల్ కంపల్సరీ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుని ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు అయితే వీడియోకి వెళ్ళిపోతామండి. ఫ్రెండ్స్, అలాగే ఏంటంటే చాలామంది కూడా మనకు కాల్ చేస్తున్నారండి, భయ్యా మీరు లవ్ బర్డ్స్ అనేది అమ్ముతారని చెప్పేసి చాలామంది చేస్తున్నారండి. కానీ ఏంటంటే లవ్ బర్డ్స్ అనేది సేల్ చేయనండి. ఓన్లీ ఈ ఛానల్ ఏంటంటే లవ్ బర్డ్స్ అనేది ఇన్ఫర్మేషన్ తప్ప మామూలుగా సేలింగ్ అయితే లేదండి. మీకు ఏంటంటే కావాలంటే ఫిషెస్ అనేది సేల్ చేస్తామండి, ఫ్యాన్సీ గప్పీస్ అనేది. బట్ ఏంటంటే లవ్ బర్డ్స్ అనేది సేల్ చేయండి. అలాగే చాలామంది కూడా కామెంట్స్కి రిప్లై అవ్వట్లేదని అడుగుతున్నారు. నేను ఏమంటానంటే కామెంట్స్ రిప్లై ఎందుకు అవ్వట్లేదంటే కొంచెం నా పర్సనల్ వర్క్ అనేది కొంచెం ఎక్కువ ఉండదు, అంటే మీకు కామెంట్స్ రిప్లై అవ్వట్లేదు. బట్ ఏంటంటే మీకు కానీ ఒకవేళ అర్జెంట్ అయితే మాత్రం కంపల్సరీ కాల్ చేయండి, లేదంటే కొంచెం పర్లేదంటే మరి వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను ఏంటంటే ఒక పావు గంటలాగానే అరగంటలాగానే మీకు రిప్లై అయితే ఇస్తాను. కామెంట్స్ బట్టి కంపల్సరీ కూడా నేను అనేది ఒకవేళ మీకు రిప్లై ఓపెన్ సరే కామెంట్స్కి అనేది, బట్ కామెంట్ బట్టి మాత్రం కంపల్సరీ వీడియోస్ చేస్తాను. ఒకవేళ మీకు నిజంగా మీకు ప్రాబ్లం అనేది కొంచెం ఎక్కువ ఉంటే మాత్రం కాల్ చేయండి. కాల్ చేసిన తర్వాత మీకు అనేది ఇంప్రెషన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మన లవ్ బర్డ్స్కి అనేది ఫస్ట్ ఏంటంటే ఈ కళ్ళు మూసిపోతున్నాయి, నెక్స్ట్ అంటే కళ్ళు ఇన్ఫెక్షన్, కళ్ళు వాచిపోయినప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ అనేది మనకేంటంటే మన మెడికల్ షాప్స్లో అనేది అమ్ముతారండి ఈ బోరిక్ యాసిడ్ అనేది చెప్పేసి. ఈ పౌడర్ అనేది మన మెడికల్ షాప్లో అనేది కొనుక్కొని తీసుకొచ్చిన తర్వాత ఇంటికి అనేది ఇదనేది ఒక స్పూన్ అనేది మనం తీసుకొని హాఫ్ కప్ వాటర్ ఉంటుందండి. హాఫ్ కప్ వాటర్ కానీ లేదా హాఫ్ గ్లాస్ వాటర్లు అనేది ఈ ఒక స్పూన్లోనే సగం అనేది మనం కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ దగ్గర అనేది చాలామంది దగ్గర ఇంట్లో అయితే దూది అయితే అవైలబుల్ ఉండదు. ఒకవేళ మీరు షాప్కి వెళ్తే షాప్లో తీసుకోవచ్చు, లేదు భయ్య మా దగ్గర అంటే ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ లవ్ బర్డ్స్ అనేది చిన్నపిల్లలు ఎక్కువ పెంచారు కాబట్టి బట్ అనేది వాళ్ళకి అనేది దూది కొనే అట్లా డబ్బులు అయితే ఉండవు. కాబట్టి మీరు ఏం చేస్తారు, ఒకవేళ దూది అవైలబుల్ ఉంటే దూది తీసుకోండి, లేదంటే మామూలు మన ఇంట్లో అనేది కాటన్ క్లాత్ అయితే ఉంటుందండి. అంటే మన ఇంట్లో అనేది ఎక్కువ కాటన్ క్లాత్ అంటే క్లాత్ క్లాత్ అంటే కాటన్ చీర ఉంటుంది కదండి. ఆ చీర అనేది ఏంటంటే చిన్న మొక్క చింపుకొని ఆ మొక్కతో ఏంటంటే ఈ కోరింగ్ యాసిడ్లో ముంచి మీరు ఏం చేస్తారంటే ఈ కొన్ను ఎక్కడైతే ప్రాబ్లం అయితే ఉందో ఆ కొన్ను దగ్గర అనేది ఇది ఇంత అనేది క్లీన్ చేయండి మొత్తం అంతా కూడా. ఎందుకంటే ఎటువంటి మామూలుగా ఏంటంటే కళ్ళు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అంటే కళ్ళుకి అనేది పుసులు లాంటివి పడడం కానీ అలాంటివి జరుగుతాయి కదండి. ఫస్ట్ అనేది ఇది అనేది మనం క్లీన్ చేసుకోవాలండి ఇది ఇంత అనేది మొత్తం. అలాగని చెప్పేసి మీరు ప్రాబ్లం ఉన్న దగ్గర ఏంటంటే నొక్కకూడదండి. జస్ట్ ఏంటంటే క్లీనింగ్ అంటే క్లీనింగే. అలాగని చెప్పేసి నేను మరీ మరీ చెప్తాను మీకు అనేది. ఎందుకంటే బోర్డు అనేది ఆ టై ఇది లవ్ బోర్డు అనేది ఆ టైంలో ఏంటంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంటుంది మనం ఏం చేసినా సరే. బట్ దానికి ఎటువంటి హాని కాకుండా మనం అనేది నెమ్మదిగానే వస్తారు. ఎందుకంటే దానికి పెయిన్ ఉంటుంది కాబట్టి వాపు ఉన్నా సరే నెక్స్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నా సరే ఏంటంటే పెయిన్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి అనేది దానికి అనేది మామూలుగా అనేది మీరు క్లీన్ చేయండి. అలాగని చెప్పి మొత్తం క్లీన్ చేయకపోతే మాత్రాన అదొక ప్రాబ్లం అవుద్ది. ఫస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత దీంతో అనేది ఈ పౌడర్ అనేది అంటే కంపల్సరీ మన మెడికల్ షాప్లో దొరుకుతుంది. నెక్స్ట్ ఏంటంటే పెట్ షాప్లో అయితే కొంచెం ఎక్కువ దొరకదేమో కానీ మీకు మెడికల్ షాప్లో అయితే కంపల్సరీ దొరుకుతుంది. ఇది తీసుకొని పౌడర్ అనేది ఒక గ్లాస్ అనేది మీరు అనేది పావు స్పూన్ అనేది కలుపుకుంటే సరిపోద్దండి, లేకపోతే హాఫ్ కలుపుకున్న ప్రాబ్లం లేదండి. క్లీనింగ్ మాత్రం బాగా జాగ్రత్తగా చేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ ఏం చేయాలంటే మనం అనేది ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఈ మెడిసిన్ పెడ్నోసల్ అనేది ఈ మెడిసిన్ కూడా మనకి అనేది షాప్స్లో అయితే దొరుకుతాయండి, మెడికల్ షాప్స్లో అనేది. ఇది ఐ డ్రాప్స్ అండి. ఇది ఏంటంటే మనుషులు కూడా ఎక్కువ వేసుకుంటూ ఉంటారు. బట్ ఏంటంటే ఈ మెడిసిన్ అనేది మనం ఏం చేయాలంటే మీకు ఇప్పుడు మళ్ళీ స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఈ మెడిసిన్ కంటే చిన్న క్యాప్ అని పెడతారు. ఈ పై క్యాప్ తీసి దాన్ని పెట్టుకున్న తర్వాత మీరు అనేది దీనికి అనేది ఏంటంటే అప్పుడు అనేది మనం ఏంటంటే ఐ డ్రాప్స్ కాబట్టి ఇది అనేది ఏంటంటే ఆ కొన చిన్న తెరిచి ఒక చిన్న డ్రాప్ అనేది వేయండి, ఎక్కువ వేయకండి. ఎందుకంటే ఎక్కువ వేస్తే అనేది బయటకు వచ్చేస్తుంది, ఎందుకంటే దాని కొన్ని చిన్నది కాబట్టి ఒక డ్రాప్ అనేది వేయండి. ఒకవేళ రెండు కళ్ళకి ప్రాబ్లం ఉంటే రెండు కళ్ళు కూడా క్లీన్ చేసుకొని మీరు అనేది రెండు కళ్ళు కూడా డ్రాప్స్ వేయండి. డ్రాప్ చేసిన తర్వాత అనేది ఏంటంటే దానికి అనేది కొంచెం అంటే మనం అనేది కొంచెం ఫ్రీగా వదిలేయాలి. అంటే మనం ఏం చేస్తామంటే నెక్స్ట్ ఏంటంటే మీకు ఇంకో విషయం కొంచెం చెప్పడం మర్చిపోయాను. ఈ ప్రాబ్లం వచ్చిన బర్డ్స్ అనేది మనం సపరేట్గా చేసుకోవాలి. అంటే వేరే కేసులు అయితే వేసుకోవాలి. మీరంటే కంబైన్డ్గా అయితే ఉంచొద్దండి, ఎందుకంటే చాలామంది కూడా ఒక నాలుగైదు బర్డ్స్ అనేది కలిపి పెంచుతారు కాబట్టి ఈ కొన్ని ప్రాబ్లం వచ్చిన ఇన్ఫెక్షన్ వచ్చిన ప్రాబ్లం ఉంటే ఈ బర్డ్స్ అనేది మాత్రం మనం సపరేట్గానే మనం పెట్టుకోవాలి. ఎందుకంటే దీనికి వచ్చిన ఇన్ఫెక్షన్ అనేది వేరే బర్డ్స్ కింద అంటుకుంటుంది కాబట్టి దీన్ని మనం సపరేట్గా పెంచుకోవడం అనేది చేయాలి. ఈ ప్రాబ్లం తీరినంత వరకు కూడా. ఈ ప్రాబ్లం తీరిపోయిన తర్వాత మనం అందులో అనేది మళ్ళీ విడిచిపెట్టుకోవచ్చు. కానీ సపరేట్ చేయడం అనేది మనకనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వేరే దాంట్లో అంటుకోకుండా. నెక్స్ట్ ఈ డ్రాప్స్ వేసిన తర్వాత ఈ డ్రాప్స్ అనేది అంటే మీరు గంట గంటకి వేయాలంటే అలా కాదండి, మీరు మార్నింగ్ వేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ వేయండి. ఎందుకంటే ఇది మెడిసిన్ కాబట్టి మెడిసిన్ అనేది మనకు అనేది ఎప్పటికైనా సరే ప్రాబ్లం, ఏ మెడిసిన్ అయినా బాడీకి అనేది దేనికైనా సరే ప్రాబ్లం కాబట్టి దీని అనేది మనం అనేది మార్నింగ్ వేస్తే మళ్ళీ ఈవినింగ్ వేసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకో ఇంకో మెడిసిన్ అయితే ఉందో ఆ మెడిసిన్ కూడా మీకు చూపిస్తాను. ట్యాబ్లెట్ అనేది ఆ ట్యాబ్లెట్ కూడా మీకు స్క్రీన్ మీద చూపిస్తాను చూడండి. ఈ ట్యాబ్లెట్ పేరు అంటే ఆట్రోసన్ టూ ఫిఫ్టీ ఎంజీ అండి. ఇది అనేది బాగా గుర్తుపెట్టుకోండి, టూ ఫిఫ్టీ ఎంజీ. ఈ ఎంజీ అనేది ఏంటంటే మనకు అనేది ఎక్కువ మోతాదు అయితే మాత్రం బర్డ్స్కి అయితే ఇబ్బంది అవుతుంది కాబట్టి మన అనేది లెక్క ప్రకారం అయితే మనం మెడికల్ షాప్లో అయితే కొనుక్కోవాలండి. టూ ఫిఫ్టీ ఎంజీ అయితే మనం తీసుకోవాలి. తర్వాత మనం బర్డ్స్కి అనేది ఏంటంటే మార్నింగ్ టైంలో వాటర్ అయితే పెడతాం కదండి. ఈ వాటర్ పెట్టడం అంటే లీటర్కి అనేది ఒక ట్యాబ్లెట్ చొప్పున వేయాలి. బట్ ఏంటంటే చాలామంది కూడా లీటర్ అంటే లీటర్ అనేది చాలా ఎక్కువ కాబట్టి బర్డ్స్కి అనేది మీరు ఏం చేస్తారంటే చాలామంది దగ్గర బర్డ్స్ రెండు ఉంటే ఉండొచ్చు, లేదంటే మూడు ఉండొచ్చు, నాలుగు ఉండొచ్చు. ఏంటంటే లీటర్ వాటర్ అనేది పెట్టరు కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీరు లీటర్లు అనేది మీ కప్పు అనేది ఎన్ని ఎంత వాటర్ పడుతుంది. ఇప్పుడు ఏంటంటే లీటర్ అనేది ఏంటంటే ఇప్పుడు పావు లీటర్ పట్టచ్చు మీకు అనేది, లేదంటే హాఫ్ లీటర్ పట్టచ్చు. ఒకవేళ మీరు అనేది హాఫ్ లీటర్ పట్టింది అనుకోండి, ట్యాబ్లెట్లో సగం ముక్క కలపండి. లేదు భయ్య మా దగ్గర హాఫ్ లీటర్ కాదు భయ్య, లేదంటే పావు లీటర్ అయితే పెడతాం భయ్య అంటే పావు లీటర్ అనేది హాఫ్ అనేది ఇంకో చిన్న ముక్క కలుపుకోండి. ఎలా కలుపుకోండి ఏంటంటే మీరు ఏం చేస్తారంటే భయ్య లీటర్లో చెప్పారు కదా భయ్య అని చెప్పేసి మీ దగ్గర ఉన్న వాటర్ అనేది ఒక ట్యాబ్లెట్ వేసేయకూడదు. ఎందుకంటే నేను మరీ మరీ చెప్తున్నాను మీకు అనేది మెడిసిన్ అనేది ఏంటంటే మనం ఒక తక్కువలో వాడుకుంటే ఒకలాగా ఉంటుంది, ఎక్కువలో వాడుకుంటే బర్డ్స్కి అనేది హానికరం అయితే జరుగుతుంది. ఎందుకంటే మెడిసిన్ పవర్ అనేది అలా ఉంటుంది కాబట్టి మనం అనేది నేను చెప్పినట్టుగా మీరు కలుపుకోవాలండి. మీరు ఏంటంటే హాఫ్ లీటర్ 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 సంబంధించిన ట్యాబ్లెట్ కలుపుకుంటే మీకు ఇబ్బంది అవుద్ది. అలాగే మీకు అనేది అర్థమైంది అనుకుంటున్నానండి. బర్డ్స్కి అనేది ఏంటంటే ఎలా ఐ ప్రాబ్లం వస్తే మీరు ఏ మెడిసిన్ వాడాలి, నెక్స్ట్ ఏంటంటే ఎలా వాడాలని కూడా మీకు వివరంగా చెప్పాను. నేను చెప్పినట్టు మాత్రం వాడండి. మీరు అనేది ఒకవేళ బర్డ్స్కి ఏంటంటే ఇన్ఫెక్షన్ ఎక్కువ ఉందని చెప్పేసి మీరు ఏంటంటే హాఫ్ లీటర్కి అనేది లీటర్ సంబంధించిన ఫుల్ ట్యాబ్లెట్ వేస్తే అది చాలా పెద్ద ప్రాబ్లం అవుద్ది. అలాగేంటంటే నీ వీడియో మొత్తం క్లారిటీగా చెప్పాను, మీరు అలా ప్రొసీడ్ అవుతే మాత్రం కంపల్సరీ కూడా మీకు అనేది ఫోర్ డేస్ ఫైవ్ డేస్లో లేదంటే సిక్స్ డేస్ అనేది టైం పడుతుంది. ఎందుకంటే వ్యాధిని వచ్చిన తర్వాత తగ్గడానికి అనేది చాలా టైం పడుతుంది, రావడం అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, తగ్గడానికి అయితే టైం పడుతుంది. బట్ మనం వెయిట్ చేయాలండి, కంపల్సరీ తగ్గుతుందండి. నేను చెప్పాను మీరు చేసుకుంటే ఈ వస్తువులన్నీ కూడా మనకు అనేది మెడికల్ షాప్లో దొరుకుతాయి. నేను చెప్పే మెడిసిన్స్ అన్నీ కూడా ఒకవేళ పెట్ షాప్స్ ఎవరు ఉంటే పెట్ షాప్లో కూడా ట్రై చేయండి. మ్యాక్సిమం అనేది మెడికల్ షాప్లో దొరుకుతాయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు అనేది వీడియో మొత్తం నచ్చితే కంపల్సరీ మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే కంపల్సరీ వీడియోకి అనేది ఒక లైక్ చేయండి. లైక్ చేస్తారంటే ఇంకా కొంతమందికి అనేది వీడియో అనేది సజెషన్లోకి వెళ్తుంది కాబట్టి వాళ్ళకి కూడా బర్డ్స్ ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీ మన వీడియో చూసి కొంచెం కొద్ది గొప్ప నేర్చుకునేటంటే వాళ్ళు కూడా ట్రీట్మెంట్ అయితే చేసుకుంటారు కాబట్టి. Okay friends, thank you watching.